ఎక్కడ ఉంటారు మీరు మకాం?
ఇక్కడే
ఎంత అయింది ఇప్పుడు టైము?
Ten sir.
ఎన్ని గంటలకు వస్తారు జనరల్గా?
టెన్.
టెన్కేనా? మరి నైన్కి రావాలని చెప్తున్నారు వీళ్ళంతా. టెన్కి వస్తారు. పబ్లిక్ కూడా పేషెంట్ కూడా అలా ప్రిపేర్ అయిపోయారు. రెండో మెడికల్ ఆఫీసర్ ఉంటే కొట్లాటలు, లేకపోతే రిలాక్స్. ఒక పేషెంట్ లేరు అంటే మీరు మీ సర్వీసెస్ ఎలా ఉన్నాయో అర్థమవుతుంది నాకు. ఉదయం షుగర్ టెస్ట్ చేయించుకోవడానికి కూడా పేషెంట్లు రావట్లేదు అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ ఎవరో ప్రొవైడ్ చేసేవాళ్ళు లేరు, సర్వీస్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. పేషెంట్కి వస్తే మీరు ఏం కంట్రోల్ చేస్తారు? ఫిమేల్, అందులో that female ఎంత రెస్పాన్సిబుల్ ఉండాలని మీరు పేషెంట్ లిస్ట్ ఇవ్వండి. Last one week O P O P list ఇవ్వండి. ఎయిటీ ఫైవ్ పీపుల్ రాసేయడమేనా? ప్రాక్టికల్ గా వస్తున్నారా? ఇదేంటి ఇదేంటి
ఇది నా ఓపీ రిజిస్టర్.
ఇదెవరు చూస్తారు? ఓపీ స్టాఫ్ నర్సులు చూస్తారు. మీరు మీరేం చూస్తారు అంటే బీపీ షుగర్లో వాళ్ళు కూడా చేస్తారుగా, ఎమ్మెల్యేస్పీలు కూడా. ఇక్కడ ఇది చూస్తారు. మీ ఓపీ కదా ఇంపార్టెంట్. మీ ఓపీ పద్నాలుగు ఉంది,
లేదు సార్, అంగన్వాడీ విజిట్స్ ఒకటి అవుతున్నాయి సార్.
ఈ ఎనిమిది ఎనిమిది, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇక్కడ ఆరు.
స్క్రీనింగ్, అంగన్వాడీ స్క్రీనింగ్ అవుతుంది సార్.
అంటే పేషెంట్లు ఎంతమంది బాగా వస్తున్నారో అర్థమవుతుంది ఇక్కడ.
అంగన్వాడీ స్క్రీనింగ్ కాదు సార్, నాకు పిహెచ్సిలో ఉండడానికి అవ్వట్లేదు సార్ నాకు.
ఇప్పుడు కూడా అప్పుడు లేదా తొమ్మిది గంటల నుంచి ఎప్పటి వరకును? ఇప్పుడేమైంది మీకు ఇబ్బంది? మీకు ఇబ్బంది ఉంటే చెప్పాలిగా. ఇంతవరకు నాకు ఎందుకు చెప్పలేదు, రిపోర్ట్ చేయలేదు? నాకు ఆల్టర్నేటివ్ కావాలని చెప్పాలిగా.
చేశాను చేశాను సార్.
ఎవరికే ఎందుకుంది? ఆరు ఐదు మూడు ముగ్గురు పేషెంట్ల ఎంత టూ మచ్ అండి ఇది?
సార్, ఎంహెచ్ఓ సార్కి చెప్పాను సార్, గోపాలకృష్ణ సార్.
ఇప్పుడే మాట్లాడదాం. గోపాలకృష్ణ గారు, ఊహిస్ గోపాలకృష్ణ? గోపాలకృష్ణ ఎవరు కాంపిటెంట్ ఏం కాదు. ఏమంటే హెచ్ఓ గారికి లెటర్ పెట్టి నాకు ఇవ్వాలిగా, లోకల్గానే అవైలబుల్లే కదా. వస్తాను, బాగాలేదనే కంప్లైంట్ వస్తుంది.
సార్.
సెంటిమెంటల్ ఇష్యూస్ కాదు ఇవి, సర్వీసెస్. అంటే వాళ్ళు ఆవిడ ఏమంటుందంటే నాకు ఇక్కడ ఉండడానికి అవటం లేదు, నాకు బయట డ్యూటీలు ఉంటున్నాయి అన్నారు. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ లేకుండా ఎలాగండి మరి? ఆవిడేమో అదే ఆవిడే ఆన్సర్ చెప్తుంది, మీరు ఈ ఆన్సర్ చెప్తున్నారు. నాకు మరి మీ సైడ్ నుంచి నాకు వెరిఫికేషన్ కావాలి కదా. మీ సైడ్ నుంచి ఏం వెరిఫై చేయకుండా let them duty duty అన్నట్టు వదిలేశారు అంతే. మీరు నాకు మీరు డీటెయిల్గా మీరు వస్తారో ఎవరినైనా పంపిస్తారో నాకు ఇమీడియట్ రిపోర్ట్ కావాలి. మొత్తం కంప్లైంట్ వస్తుంది. మరి మీరు ఎవరు చూడట్లేదు కమ్మా.
వస్తాం సార్, మేము మామూలుగా మీటింగ్ పెట్టేటప్పుడు వస్తున్నాం సార్.
మీటింగ్ పెట్టినప్పుడు వస్తే ఏముంది, అప్పుడప్పుడు రండి. మీరు చూడండి, వెరిఫై చేయండి, నాకు ఇమీడియట్ రిపోర్ట్ కావాలి. రెండు మూడు రోజుల నుంచి అడ్డు అడ్డు చెప్తే అర్థమైంది. ఇక్కడ మందులు సరిగా లేవని, డాక్టర్స్ ఎవరు అందుబాటులో లేరని, టెస్టులు చేయట్లేదని అన్ని చెప్తున్నారు కంప్లైంట్లు. మరి ఇక్కడ మిమ్మల్ని సూపర్వైజ్ చేయమని ఒక కొంతమందికి కమిటీ కింద వేసినప్పుడు చూడాలి కదా మీరు.